హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ మంచి మల్టీ విటమిన్ కర్రీతో మీ ముందుకు వచ్చానండి. ముందుగా ఉల్లికాడలు, మిల్లిమేకరు, జీడిపప్పు తీసుకున్నానండి. అలాగే రెండు పెద్ద ఉల్లిపాయలు గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మిల్లిమేకర్ని ముందుగా వేడి నీళ్ళలో వేసానండి. ఉల్లికాడలు ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి, రెండు టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే మిల్లిమేకర్ వేడి నీళ్ళలో వేసాను కదండి. ఇవి ఇలా గట్టిగా చేతితో పిండేసి ప్లేట్లో వేసేసుకున్నాను మొత్తం కూడాను. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి రెండు స్పూన్లు ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో జీడిపప్పు వేసుకున్నాను అనమాట. జీడిపప్పు వేగిపోయాక తీసి ఇలా పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు అదే ఆయిల్లోని పక్కన పెట్టుకొని ఉంచుకున్న మిల్లిమేకర్ కూడా వేసేసుకున్నాను. మిల్లిమేకర్ వేగాలి కాబట్టి కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువే వేసుకోవాలండి. కర్రీకి ఆయిల్ అనేది ఎక్కువ ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఇవి కూడా చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయి కదా. ఇలా వచ్చినప్పుడు తీసేసుకోవాలన్నమాట. ఇలా వేగితేనే మిల్లి మేకర్ అనేది బాగుంటుందండి, టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు ఇవి కూడా తీసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అదే ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న మిర్చి, ఉల్లికాడలు కూడా యాడ్ చేస్తానండి. ఇది కూడా వేగాలన్నమాట. ఈ ఉల్లికాడలు ఒక మల్టీ విటమిన్ క్యాప్సూల్స్ అంటండి, చాలా మంచిదంట. షుగర్కి కానీ, హార్ట్ పేషెంట్లు కానీ, అలా కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుందంటండి. చాలా మల్టీ విటమిన్ క్యాప్సూల్ అట. నాకు కూడా ఇప్పుడు వరకు తెలియదు ఇన్ని ఔషధాలు ఉన్నాయనండి ఇందులో. అలాగే ఇప్పుడు నేను గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ కూడా వేసేసుకున్నానండి. అలాగే మసాలా పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, గసగసాలు, యాలకులు, లవంగా, చెక్క ఆడిన పేస్ట్ అనమాట అండి. ఇది కూడా యాడ్ చేస్తాను. ఆనియన్ పేస్ట్తోనే మసాలా పేస్ట్ కూడా వేగుతుందనమాట అండి. ఈ మిల్లి మేకర్ కాంబినేషన్కి ఆనియన్ పేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. రెండు మీడియం సైజ్ టమాటాలు కూడా కట్ చేసుకొని అవి కూడా వేసేసుకున్నానండి. ఇది కూడా బాగా వేగాలి. ఇప్పుడు నేను సాల్ట్ అనేది యాడ్ చేశానండి. టూ స్పూన్స్ సాల్ట్ వేసాను. మీరు చూసుకొని మీరు వేసుకోండి తగినంత. మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో మనం కలుపుకోవాలన్నమాట అండి. బాగా వేపుకోవాలి. చూడండి, ఇలా వేగింది కదా. ఇప్పుడు ఇందులో నేను కారం అనేది యాడ్ చేస్తున్నాను. స్పూనున్నర కారం వేసుకున్నానండి. మీరు తగినంత మీరు కారం యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇది కూడా బాగా వేగింది కదా. మనం పక్కన పెట్టుకున్న మిల్లి మేకరు, జీడిపప్పు కూడా యాడ్ చేసేస్తాను అనమాట. మసాలా అంతా పట్టేటట్టు మనం కలుపుకోవాలన్నమాట అండి. బాగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఒక త్రీ మినిట్స్ మనం అటు ఇటు కలుపుకుంటూ ఉండాలన్నమాట అండి. మిల్ మేకర్ వేసాక అప్పుడే ఆ మసాలా అంతా కూడా మిల్ మేకర్ పడుతుందన్నమాట.
చూడండి, ఇది వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో వాటర్ అనేది యాడ్ చేశాను. ఆ మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలండి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో తీసుకుంటూ కలుపుకోవాలండి కర్రీని. అలా చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇదిగోండి, ఇలా ఆయిల్ తేలిపోయింది కదా, కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. నేను ఇలా సర్వ్ చేసుకున్నాను. ఉల్లిగడ్డ తినటం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయటము, షేర్ చేయటము, సబ్స్క్రైబ్ చేయటము మర్చిపోకండి. బాయ్ అండి. మరో మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.